ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల ఇరవై ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వంలో హుషారుగా పాలు పంచుకోవడమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవిచూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయకష్టాన్ని మీరు తట్టుకొని నిలబడగలరేమో గాని క్రైస్తవ కార్యకలాపాలన్నిటి నుండి దూరమైపోతే మాత్రం నిలదొక్కుకోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగలో రాత్రి అంకితమైపోయి ఉండలేరు. ఆకాశపక్షి ఆగమేఘాల్లో ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించడంలో ఏమీ శ్రమ పడదు. కానీ పంజరంలో రెక్కలు విదుల్చుకోవడానికైనా చోటు లేని బందీఖానంలో ఉంచితే అది కృషించిపోతుంది. పక్షిరాజు అయినా సరే చిన్న పంజరంలో ఉంటే తల వ్రేలాడేసి రెక్కలు నిస్త్రాణంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చేయకుండా అవరోధాలు వస్తే మనకు ఎంత నిస్సహాయత. చెరసాలలో పౌలు జీవితం అనే నాణానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి క్రింద హుందాగా తన సంతకం చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజరు నన్ను బంధించలేదు, సన్హెడ్రిన్ వారి ఎదుట నేను దోషిని కాను, ప్రభువునందు బందీని. ఈ బంధకాల్లో దేవుని హస్తాన్ని అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనం అయింది. దాని వరండాలు జయోత్సాహంతో కేరింతలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పని చేయకుండా అవరోధం కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధం చేసుకున్నాడు. ఒక క్రొత్త సాక్ష్యం. ఆ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్ర్యపు నివేదికలు బయటకు వచ్చాయి. ఆ బందీఖానా చీకటిలో నుండి వెలుగు సందేశాలు ఎన్నో వెలువడినాయి. పౌలు అడుగుజాడల్లో చెరసాలలో మరిగిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరెందరో. జాన్ బన్యన్ బెడ్ఫోర్డ్ జైలులో ఇరవై సుదీర్ఘమైన సంవత్సరాలు ఉండిపోయాడు. అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిలు తరువాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు వ్రాశాడు. అతడిలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు, కూర్చొని అదే పనిగా రాసుకుంటూ పోయాను.
నన్ను ఆవహించిన ఆనందోత్సాహాలు నన్ను రాయడానికి ప్రోత్సహించాయి. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితం అనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. చల్లని మనస్తత్వం గల ఫ్రెంచ్ మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉంది. కొన్ని పక్షులు పంజరంలో ఉన్నప్పుడే తీయగా పాడినట్టు ఆమె హృదయంలో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి ఎన్నెన్నో నలిగిన హృదయాలకు సేదదీర్చింది. ఏకాంత ప్రదేశాల్లో నుండి వస్తున్న ఆదరణ ఎంత అద్భుతమైనది! యేసుతో ఏకాంతంలోకి, ఆయన చేతిలో చేతితో, ఆయన నీడలో కొంతసేపు విశ్రమిస్తూ ఎడారిలో సాగిపోతూ యేసుతో ఏకాంతంలోకి, చీకటి నిండిన ఒంటరితనంలో, మరే ఆదరణ లేని చోటికి మనోరంజకమైన ఆయన స్వరంతో యేసుతో ఏకాంతంలోకి, ఆయనతో ఒంటరిగా ఆయన ప్రేమ వాక్కులు ఆలకిస్తూ నీడల్లో నిశ్శబ్దాల్లో యేసుతో ఏకాంతంలోకి, ఎడారిలోకి అయినా సరే ఆయన స్వరం వినడానికి, ముఖాముఖిగా ఆయన్ను చూడడానికి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా మంచి దేవ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. నీతో ఏకాంతంలో గడపడం ద్వారా మేము ఎలాంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఆదరణ మేము చూస్తామో ఈ దిన వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ప్రభువా, ఎడారిలో సెలయేర్లు నీ బిడ్డలమైన మేము ప్రతిరోజు నీతో ఏకాంతంతో గడిపే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా, అలాంటి ఏకాంతత ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మేము అందరూ అనుభవించే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ దైవదాసుల్ని నీ యొక్క ఆత్మచేత అభిషేకించబడి ఆత్మచేత నడిపించబడటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వింటున్న వాళ్ళందరూ కూడా తండ్రి దేవా, నీ యొక్క వాక్కు విని ప్రభువా ఈ లోకంలో నశించిపోయే ఆత్మల నిమిత్తమై ప్రభువా భారంతో ప్రార్థిస్తూ సువార్త ప్రకటించే వారిగా చేయటానికి సహాయం చేయండి అయ్యా. నీ యొక్క రాకడ ఎంతో తండ్రి సమీపంగా ఉంటుండగా ప్రభువా మేమందరం సిద్ధపడుతూ అనేకుల్ని సిద్ధపరిచే ధన్యత కృప మా అందరికీ దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము.